అన్నారు. మీ పేరు చెప్పారు నాకు?
అహా! నా పేరు మీరు అడిగితే నేను చెప్తా. మా పేరు చెప్తా, నా ఊరు చెప్తా, నా అడ్రస్ చెప్తా, ఏదన్నా చెప్తా.
నేను నేను కూడా అని జాన్సన్ స్టూడెంట్ అండి. నేను హనీ జాన్సన్ స్టూడెంట్ అండి.
నేను జస్ట్ మీ పేరు అడిగా.
హనీ జాన్సన్ స్టూడెంట్ని.
ఆ! ఆ!
ఓకేనా? ఓకేనా?
చెప్పండి.
ఓకేనా?
ఆ! ఓకే. చెప్పండి.
ఓకే కదా? ఆ, ఓకే కదా.
మీ పేరు చెప్పండి. Honey Johnson okay. నా పేరు అడిగితే చెప్తా.
నేను నేను హనీ జాన్సన్ స్టూడెంట్ని.
మీ పేరు చెప్పండి. హ్మ్.
మీరు డిబేట్కి ఆయన రమ్మన్నప్పుడు ఎందుకు పారిపోతున్నారు? ఎందుకు రావట్లేదు?
డిబేట్‌కి డిబేట్‌కి ఎవరు రానియరన్నారు?
ఎందుకు రాలే? ఫోన్ చేస్తే ఫోన్లు కట్ చేస్తారు, ఎవరికో ఫోన్లు ఇచ్చి బూతులు మాట్లాడిస్తున్నారు.
హ్మ్.
ఆ, మొన్న ఫోన్ చేశాడు ఆయన, ఎవరితోనో ఇచ్చి ఇష్టం వచ్చినట్టు బూతులు మాట్లాడించారు.
హ్మ్.
మాకు ఆ సంస్కారం లేదండి, మేము అలా బూతులు అయ్యి అలా మాటలు మాటలు మేము మాట్లాడం. మీరు మీకు నేర్పింది అది.
కాదండి. కాదు. కాదు. కాదు.
మీరు మాట్లాడితే అలాంటి బూతులు మేము మాట్లాడం.
బ అమ్మ పేరు, నాన్న పేరు.
మరి ఎందుకు ఆయన ఎందుకు మాట్లాడలేదు ఆ రోజు?
హ్మ్.
ఆయన ఎందుకు పక్కకి వెళ్ళిపోయి వేరే వాడు
కాదు. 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 మీ ఫోన్స్ కోసమే వెయిట్ చేస్తూ ఉంటారా? మాకు వేరే పనులుండవా? పూజుండదా?
పూజ మరి ఎందుకండి మీకు పనులు లేనప్పుడు పనులు చూసుకోవడం మానేసి మధ్యలో మమ్మల్ని ఎందుకు గెలుపుతారు?
ఆ! అది మా పర్సనల్ మా పర్సనల్ విషయాలు మీరు గెలకద్దు.
గెలిగితే ఇలాగే ఉంటుందండి, గెలిగితే ఇలాగే ఉంటది.
మీరు ఎందుకు ఫోను చేశారో చెప్పండి.
దానికి సమాధానం చెప్పుకోగలగాలి, మీరు ఆన్సర్ చేయగలగాలి కరెక్ట్ గా.
హ్మ్.
మరి చేయలేకపోతే ఎందుకండి? ఇప్పుడు ఆయన ఛాలెంజ్ ఇస్తున్నాడు, ఛాలెంజ్
కాదండి. ఇప్పుడు మే ఇప్పుడు మేము మేము ఒక ప్రశ్న అడిగాం. మీ పేరు, మీ ఊరు మీరు చెప్ మీరు చెప్పుకోగలగాలి గదా!
వినండి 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 చెప్తాను. ఆయన ఫోన్ చేశాడు, ఆయన ఛాలెంజ్ చేశాడు.
హ్మ్.
మా ఆయన ఫోన్ చేసి మాట్లాడదామని ట్రై చేసి ఫోన్ చేశాడు.
హ్మ్.
మాట్లాడినోడు ఆయన ఛాలెంజ్ ఇచ్చినోడు ఛాలెంజ్ మాట్లాడాలి కానీ హోల్డ్లో పెట్టేసి వేరే వాడికి కాల్ కలిపి మాట్లాడటం ఏంటంటే, మాట్లాడడానికి చేత కానప్పుడు చేత కాలేదని చెప్పాలి.
కా
పక్కోడితో మాట్లాడించి బూతులు మాట్లాడించడం ఏంటంటే కరెక్ట్ కాదు కదా అది.
మీ మీ పేరు చెప్పండి ఫస్టు.
అది కరెక్ట్ కాదు కదా.
అహా! మీ పేరు చెప్పండి.
నా పేరుతో సంబంధం నేను చెప్తాను, హనీ జాన్సన్ స్టూడెంట్ నేను.
పేరు గూడా కాదు. కాదు.
మీరు ఆ radha manohar స్టూడెంట్ మీరు ఎలాగైతే నేను హనీ జాన్సన్ స్టూడెంట్ని.
నా పేరు అడగండి నేను జెప్తాను. నేను ఆయన స్టూడెంట్ అని జెప్పా. ఆయన ఫోను నంబర్‌కి ఆయన ఫోను చేశారు కాబట్టి. నా నంబర్‌కి చెప్పుంటే నేనే ఎత్తుతాను గదా!
ఇప్పుడు ఆయన ఏంటి
ఇప్పుడు స్వామి ఫోను నంబర్‌కి చేశారు కాబట్టి మీరెవరు అంటే నేను ఆయన స్టూడెంట్ అని జెప్పా.
ఆయన ఎత్తడండి.
నా నంబర్‌కి చేసుంటే నేనే అని చెప్తాను గదా!
ఆయన ఆయన ఎప్పుడు ఎత్తడు, ఆయన ఎప్పుడు ఎత్తడు, ఆయన ఎప్పుడు ఎత్తడండి, ఆయన ఎప్పుడు ఎత్తడు.
మీ పేరు చెప్పండి ఫస్టు. అహా! పేరు గూడా పెట్టలేదా బైబిలు?
నేను one week one week back కూడా నేను కాల్ చేశాను, ఆయన లిఫ్ట్ చేయలేదు. రెండు ఫోన్లు నేను చేశాను.
మీరొక్ అహా! మీకు ఒక కాలొస్తుందేమో స్వామికి వెయ్యి కాల్సొస్తాయి. మీ కాల్ కోసం వెయిట్ చూడ వెయిట్ చేయరు గదా!
చాలా చాలా ఫేమస్ కదా ఆయన, బోల్డ్ కాల్స్ వస్తాయి కానీ కాల్ లిఫ్ట్ చేయరు ఆయన, అంతే.
హ్మ్.
అంటే బిజీలో ఉంటాయి అంతే అన్నీ.
అంటే మేమేమైనా ఫో
ఆయన కాల్ లిఫ్ట్ చేయడు, ఇలాగే ఎవరితోనో మాట్లాడేస్తాడు. మొన్న కూడా హనీ జాన్సన్ ఫోన్ చేసినప్పుడు ఎవడోతోనో మధ్యలో వాడితోనో హోల్డ్లో పెట్టి ఎవరినో కాల్ కల్పించి ఆయన చేత బూతులు మాట్లాడించాడు. ఎంత దరిద్రమైన బూతులు అంటే మరి మీకు మీకు అదే నేర్పిందేమో మీ మతంలో మన
ఇప్పుడు ఇప్పుడు హనీ జాన్సనే ఫోను చేయొచ్చు కదా! మీరెందుకు చేశారు? అహా! హనీ జాన్సనే ఫోను చేయొచ్చు కదా! మీరెందుకు చేశారు? సర్టెన్ పనుంటాది గదా!
ఆ సంస్కారం మీకు మీకు లేదు, అది మాకు అర్థమైంది.
ఎవరికొకరికి. ఏమని ఏం లేదు.
మేము నమ్ముకున్న దేవుడైతే మాకు అది నేర్పలేదండి, మీకు అది నేర్పినట్టుగా ఉంది. ఆయన పక్కన ఉండి ఫోన్ కల్పించి బూతులు మాట్లాడించారు. ఎంత దారుణమైన బూతులు అంటే పిల్లల్ని, అమ్మల్ని, అక్కల్ని, చెల్లెల్ని.
బైబిల్‌లో కన్నా బూతులు ఎక్కువ లేవండి.
తిట్టించే రకమైన బూతులు మాట్లాడించాడు ఆయన
బైబిల్లో కన్నా బూతులు ఎక్కడుంటాయండి?
దగ్గరుండి. మీరు కావాలంటే యూట్యూబ్ లో చూడండి, ఆ వీడియో వినండి, ఆయన మాట్లాడిన మాటలు వినండి, మీకు తెలుసు మీ ఇంట్లో మీరు ఏం మాట్లాడతాడు కానీ మీకు తెలుసు.
ఆహా. బైబిల్ కన్నా బూతులు ఎక్కడున్నాయి? బైబిల్ కన్నా బూతులు ఎక్కడున్నాయి?
ఆ బూతులు
బైబిల్లో కన్నా బూతులు ఎక్కడున్నాయి?
బూతుల గురించి మీరు అత్తకండి, నేను మాట్లాడిన మాట గురించి మీరు మాట్లాడండి. మే మీరు ఛాలెంజ్ ఇచ్చారు, మేము ఛాలెంజ్కి వస్తామని చెప్పినప్పుడు ఫోన్ చేసినప్పుడు ఫోన్ మాట్లాడకుండా పక్కోడికి బూతులు తిట్టించాల్సిన అవసరం ఏంటి అంటే మీరు భయపడతారు, మీరు రారు, మీరు రారు, మీరు భయపడతారు, మీరు రారు.
పేరు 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 చెప్పండి.
అదే మాతో డిబేట్ చేసే ఛాలెంజ్ మీకు లేదు, మీ సత్తా లేదు.
పేరు పేరు చెప్పండి. పేరు చెప్పండి.
అర్థమైంది.
పేరు చెప్పండి.
మీరు మాట్లాడేవాడు అయితే ఆ రోజు ఆయన మాట్లాడతారు కదా, అంత సత్తా ఉంటే అంత సబ్జెక్ట్ ఉంటే మాట్లాడగలగాలి కదా.
పేరు పేరు చెప్పండి.
పక్కన బూతులు మాట్లాడాల్సిన అవసరం ఏంటంటే అమ్మల్ని అక్కల్ని చెల్లెల్ని ఇంట్లో వాళ్ళని తీసుకురావాల్సిన అవసరం ఏంటి ఈయనకి?
పే పేరు చెప్పండి.
పేరు నా పేరుతో మీకు సంబంధం ఏంటి సార్?
నేను ఫస్ట్ అడిగిన క్వశ్చన్కి చెప్తే మీరు మీరు అడిగే క్వశ్చన్స్కి నేను చెప్తాను.
పదిసార్లు చెప్తాను నేను, పదిసార్లు చెప్తున్నాను నేను. నేను నా పేరు చెప్పను, నేను హనీ జాన్సన్ స్టూడెంట్ని, హనీ జాన్సన్ స్టూడెంట్ని, మా అన్నయ్య ఆయన, నేను ఆయన స్టూడెంట్ని.
అదే హనీ జాన్సన్ స్టూడెంట్కి పేరుండదా, ఊరుండదా?
ఏ నీకు పేరు లేదా?
నా పేరు అడుగు చెప్తాను, నాకుంది కదా పేరు.
చెప్పండి. మీరు ఎత్తి నేను స్వామి స్వామి గారు పూజలో ఉన్నారండి, మేము స్వామి స్టూడెంట్ అని మీరు ఎలా చెప్పారో నేను అలాగే చెప్తున్నాను.
అవును, స్వామి స్టూడెంట్, నేను నా పేరు అడుగు నేను చెప్తా.
నేను హనీ జాన్సన్ స్టూడెంట్ని, నా పేరుతో సంబంధం ఏంటి?
అవును, హనీ జాన్సన్ స్టూడెంటేనా నీ పేరు ఆధార్ కార్డులో?
మీకు కూడా అలాగే ఉందా? స్వామి స్టూడెంట్ అని ఉందా ఆధార్ కార్డులో?
నా పేరు అడుగు చెప్తానని చెప్తున్నాను కదా.
మీకు కూడా అలాగే ఉందా స్వామి స్టూడెంట్ అని ఉందా?
నా పేరు నీకు అసలు హాఫ్ హాఫ్ బేక్డ్ బ్రెయిన్స్ నీది. నా పేరు అడుగు నేను చెప్తానంటున్నా స్వతంత్రంగా. నువ్వు నీ పేరు చెప్పుకోలేకపోతున్నావు. బైబిల్ నీకు ఒక పేరు లేదా? క్రైస్తవం నీకు ఒక పేరు ఇవ్వలేదా? లేదా మీ చర్చ్ పాస్టర్ నీకు ఒక పేరు పెట్టలేదా?
కాదు, మీరు ఈ మధ్యన బాగా బాగా అదే ఈ మధ్యన బాగా ఇది మొదలెట్టారు. పేరు చెప్తే మీ తాత పేరేటి, మీ నాన్న పేరేటి, మీ తాత పేరేటి, మీ మామ పేరేటి.
ఉం. అవును, హిందువులు హిందువుకు పుట్టినోడు ఎవడు? భారతదేశంలో పుట్టినోడు హిందువులకు పుట్టినోడు ఎవడు? లేదా బ్రిటిష్ వాడు మీ ఇంటికి వచ్చాడా? బ్రిటిష్ వాడు మీ ఇంటికి వచ్చాడా? లేదా మీరు హిందువులకు పుట్టలేదా? రెండు చెప్పండి.
డైరెక్ట్ గా అడిగిన క్వశ్చన్ ఆన్సర్ చేయలేక, ఒక్క విషయం చెప్తాను నేను, డైరెక్ట్ గా అడిగిన క్వశ్చన్ ఆన్సర్ చేయలేక,
బ్రిటిష్ రక్తమా మీది? పేరు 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 అడిగా నేను, ఎక్కువ అడగలేదు సార్. నేను బైబిల్లో క్వశ్చన్స్ కూడా అడగలేదు సార్, పేరు అడిగా.
విను విను పూర్తిగా విను, డైరెక్ట్ క్వశ్చన్ క్వశ్చన్ ఆన్సర్ చేయలేక ఎవడు మాట్లాడ ఎవడు ఛాలెంజ్ చేసాడో ఆడు మాట్లాడు, ఆడు మాట్లాడు, ఆడు ఎక్కడో ఉంటాడు, ఆడు ఎక్కడో ఉంటాడు, గాలి తిరుగుతుంది.
నేను పే నేను పేరు అడిగా. నేను పేరు అడిగా. నేను నేను పేరు అడిగా. నే నేను పేరు అడిగా.
ఎవరైతే ఛాలెంజ్ చేసాడో వాళ్ళు మాట్లాడరు, పక్కన వాళ్ళతో మాట్లాడించి ఇదే ఇదే మీకు సంస్కారం, మీ సంస్కారం.
నే
మళ్ళీ బూతులు తిరిగి ఇంకెవడో ఆడెవడో మాట్లాడతాడు, ఆడెవడో బూతులు మాట్లాడాడు.
నేను పేరు అడిగా. నేను ఇంతవరకు ఒక్క బూతు మాట్లాడలేదు మిమ్మల్ని. మిమ్మల్ని ఇంతవరకు నేను ఒక బూతు మాట్లాడలేదు. అదే సంస్కారంతో మాట్లాడుతున్నా.
మీరు మీరు మాట్లాడలేదు, మీరు మిమ్మల్ని అనలేదు, నేను మిమ్మల్ని అనలేదు, మిమ్మల్ని అనలేదండి, మిమ్మల్ని అనలేదు.
నే
మేము కూడా బూతులు మాట్లాడం. మాకు మాకైతే మా దేవుడు మాకు నేర్పించాడు, సంస్కారం ఉంది.
సార్ నాకు నాకు బూతులు రావు సార్.
మేము కూడా హిందూ నుంచి క్రిస్టియన్ గా మారినోడమే నేను కూడా. నాకు దేవుడు నాకు నేర్పించాడు, నేను మాట్లాడ నేను మాట్లాడను.
అదే సార్, అదే మీ గతము. అవును, ఎందుకు ఎందుకు మారారు సార్?
మీకు ఆ సంస్కారం లేదు కాబట్టి ఏంటండి ఏంటి
సార్ ఎందుకు మారారు? ఎందుకు మారారు అంటున్నా.
ఎందుకు ఇప్పుడు నేను అడిగిన దాని
ఆ, మీ మీరే అన్నారు కదా హిందూ నుంచి క్రైస్తవంకి మారానని, ఎందుకు మారాల్సి వచ్చింది అని నేను అడుగుతున్నా.
మీద ఎన్ని ఆయన ఎందుకు మాట్లాడరు?
ఈ
మీరు మొన్న జరిగిన ఇష్యూ గురించి ఇష్యూ గురించి చెప్పండి నాకు. ఆయన ఆయన ఎందుకు మాట్లాడకుండా పక్క
మీ
మాట్లాడించారు
మీ మీ వాయిస్ బ్రేక్ అవుతుంది సార్.
అదే విషయం చెప్పండి నాకు. ఆ విషయం చెప్పండి నాకు.
హలో హలో
మీరు టాపిక్ డైవర్ట్ చేసి పక్కదానికి వెళ్ళకండి.
మీ మీ వాయిస్ బ్రేక్ అవుతుంది.
తర్వాత నేను మాట్లాడతాను. నేను ఎందుకు మారాను ముందు అదే ఒక నిమిషం ఒక నిమిషం నేను ఎందుకు మారా?
హలో హలో
హలో నేను
మీ వాయిస్ బ్రేక్ అవుతుంది ఒక టూ మినిట్స్ నుంచి.
హలో
హలో వినిపిస్తుందా?
వినిపిస్తుందండి.
ఆ, మాట్లాడండి.
నేను ఎందుకు మారాను, ఎందుకు మారలేదు
హలో
నేను చెప్పానండి. మొన్న ఫోన్ చేసిన ఆయన మాట్లాడకుండా పక్కన చేత ఎందుకు బూతులు మాట్లాడించాడు అది చెప్పండి, అది చెప్పండి ఆన్సర్.
సార్, టవర్ టవర్ వచ్చే దగ్గరికి రండి సార్, మీ వాయిస్ బ్రేక్ అవుతుంది సార్. సార్ టవర్
మీకు మీకు మీ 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 మతం లేకపోతే మీ మీ దేవుళ్ళు చెప్పారా బూతులు మాట్లాడచ్చు పర్లేదు చేసేయండి, ఎవరినైతే అన్ని అన్ని బూతులైనా మాట్లాడచ్చు చేసేయండి చెప్పారా?
బై బైబుల్ కన్నా ఎక్కువ బూతులు లేవు కదా సార్ ఎక్కడ.
మీరు మాట్లాడమని చెప్పారా? మీ దేవుళ్ళు చెప్పారు కదా మీకు, చెప్పారు.
మా ఇష్టం అండి అది. ఇప్పుడు నేను మాట్లాడలేదు ఇంతవరకు మీతో.
మీ ఇష్టమా? మీ ఇష్టమా అంటే దేవుడు చెప్తే చేసేస్తారా లేకపోతే మీకు నచ్చింది చేస్తారా?
మీ అంటే ఎదుటోడు ఇప్పుడు మీరు బాగా మాట్లాడుతున్నారు మాతో, చెప్పండి వినండి. మీరు ఇప్పుడు మీరు మాతో బాగా మాట్లాడుతున్నారు, నేను బాగా మాట్లాడుతున్నా. Every action has there is opposite reaction కదండి.
మాట్లాడుతున్నారు. మరి అలా ఎందుకు మాట్లాడలేదు ఆయన అంటున్నాను నేను. ఆ రోజు ఆయన మాట్లాడినప్పుడు ఆయన ఎందుకు అలా మాట్లాడలేదు?
ఎవరు మాట్లాడిన వాళ్ళని అడగండి.
మేము కూడా మేము కూడా బాధపడతాం కదా.
ఆ రోజు
ఒక హనీ జాన్సన్ ఫ్రెండ్ గానో, లేకపోతే హనీ జాన్సన్ ఒక తమ్ముడు గానో, లేకపోతే ఒక ఫ్రెండ్ గానో, లేకపోతే ఒక అన్నయ్య గానో, లేకపోతే చాలా మంది చాలా మంది మనోభావాలు దెబ్బతింటే చాలా మంది ఫీల్ అవుతారు కదా. మీరు అలా బూతులు మాట్లాడి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే కుదరదు కదా.
ఎందుకు మారాల్సి వచ్చింది సార్? నా సార్ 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 మీరు మాట్లాడడానికి ఫోన్ చేసినారు కదా, మేము చెప్పేది కూడా వినాలి.
డిబేట్ అన్నప్పుడు డిబేట్ లా ఖచ్చితంగా మాట్లాడాలి.
ఎందుకు మారాల్సి వచ్చింది?
అదేంటండి నేను అడిగిన దానికి మీ సమాధానం మీ దగ్గర లేదు ఆన్సర్, మీ దగ్గర సమాధానమే లేదు. నేను అడిగిన దానికి మీరు క్వశ్చన్కి ఆన్సర్ చేయలేదు ముందు, నేను తర్వాత చెప్తాను మీరు అడిగిన దానికి.
కాదు సార్, ఎందుకు మారాల్సి వచ్చిందో చెప్తే మేము మారుతాం సార్, మేము రెడీగా ఉన్నాం మారేకి.
అది నే నేను అడిగిన దానికి ముందు సమాధానం చెప్పండి, తర్వాత నేను నేను మీ క్వశ్చన్కి నేను ఆన్సర్ చేస్తాను. నేను చేసింది ఫోన్ నేను ఫస్ట్ నేను క్వశ్చన్ నేను క్వశ్చన్ చేయడానికి నేను ఫోన్ చేశాను.
ఉమ్. ఎవరు అ- అది మీరు ఎందుకు ఫోన్ చేయాలి అసలు?
నేను చేసిన క్వశ్చన్కి మీరు ఆన్సర్ చెప్పండి.
ఖాళీగా ఎవరు లేరు కదా, మీరంత ఖాళీగా ఉన్నారా? మీరు ఎందుకు ఫోన్ చేశారు, ఎందుకు మారాల్సి వచ్చింది చెప్పండి.
నేను అదే అదే అంటున్నాను, నేను ఎందుకు ఫోన్ చేశాము, నేను నేను మేము ఫీల్ అయ్యాము, మేము క్రిస్టియన్స్ గా చాలా మంది చాలా మంది మనోభావాలు దెబ్బతింటే చాలా మంది బూతులు మాట్లాడాడు ఆయన.
నేను మారేదానికి రెడీగా ఉన్నాను సార్. క్రిస్టియన్ ఎవడూ లేడు కదా భారతదేశంలో, బ్రిటిష్ పుత్రులు తప్ప క్రిస్టియన్ ఎవడూ లేడు కదా భారతదేశంలో.
ఎందుకు మాట్లాడాడు, ఎందుకు మారాల్సి వచ్చింది, దానికి ఆన్సర్ చేయండి.
క్రైస్తవుడు ఎవడూ లేడు భారతదేశంలో.
దానికి ఆన్సర్ చేయండి. బూతులు మాట్లాడమని
నైతికంగా సర్టిఫికెట్లో క్రిస్టియన్ అని ఉన్నోడు తప్ప క్రిస్టియన్ ఎవడూ లేడు భారతదేశంలో. మీరు హిందూ హిందూ ఇది వాడుకునేస్తూ హిందూ ఇది రిజర్వేషన్లు వాడుకుంటూ క్రైస్తవుని అని చెప్పుకుంటూ అయిపోతుందా?
బాబు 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 సొల్లు ఆపు కానీ ముందు నేను క్వశ్చన్కి ఆన్సర్ చేయవయ్యా స్వామి.
నువ్వు సొల్లు నువ్వు చెప్తున్నావు ఎనిమిది నిమిషాల నుంచి. ఆహా, ఎందుకు మారాల్సి వచ్చిందో చెప్తే నేను మారతా, రెడీగా ఉన్నా.
మళ్ళీ అక్కడికి వెళ్తారేంటి మీరు? నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి.
కాదు ఇప్పుడు ఇప్పుడండి పలానా వస్తువు కొనుక్కుంటాము, ఎందుకు కొన్నామంటే వాడికి ఒక రీజన్ ఉంటుంది.
నేను ఫస్ట్ అడిగిన క్వశ్చన్కి మీరు ఆన్సర్ ఇవ్వలేదు
ఇప్పుడు నువ్వు ఎందుకు మారావంటే నీకు ఒక రీజన్ ఉంటుంది కదా, ఆ రీజన్ I want actually, అంతే కదా.
కాదండి. మీరు ఇదేంటి నేను అడిగిన దానికి సమాధానం చెప్పకుండా మీరు చెప్పడం, మీరు అడిగిన దానికి నేను సమాధానం చెప్పాలని మీరు వాంటెడ్ గా అడుగుతున్నారు.
ఇప్పుడు ఇప్పుడు
నేను అడిగి నేను ఫస్ట్ నేను ఫోన్ చేసిందే నా క్వశ్చన్కి ఆన్సర్ కావాలని నేను ఫోన్ చేశాను.
ఇప్పుడు మీరెందుకు మారారని మీ దగ్గర ఒక ఆన్సర్ ఉంటుంది కదా, అది ఎందుకో చెప్తే నేను మారుతా.
మీరు చేశారు, మీరు మీరు చేయండి
రెడీగా మీ చర్చికి వచ్చే మారుతా, ఆ బ్యాప్టిజం ఏదో ఒకటి తీసుకుంటా.
అదేనండి, అందుకే చెప్పండి ఎందుకు బూతులు మాట్లాడాడు? మీ మీ సంఘం మీ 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 మతం మీకు నేర్పిందా బూతులు మాట్లాడమని? మీరు స- మీరు సమాధానం ధైర్యంగా చెప్పలేక బూతులు మాట్లాడారా, లేకపోతే మీరు ఎదుర్కోలేక బూతులు మాట్లాడారా?
ఎవడు ఎవడు మాట్లాడాడు బూతులు?
బూతులు మాట్లాడారా?
నేను ఐదు నిమిషాల నుంచి మాట్లాడుతున్నాను, నేను ఏమైనా బూతులు మాట్లాడానా?
మీరు కాదండి స్వామి, మిమ్మల్ని అనట్లేదని చెప్తున్నా నేను, వంద సార్లు నేను చెప్తాను. అసలు మీకే నేను కాలే చేయలేదు, నేను ఆయనకి చేశాను. నేను ఆయన్నే అడుగుదామని చేశాను. ఆయన ఆ రోజు ఫోన్ లిఫ్ట్ చేసి పక్కన తప్పుకుని పక్కన పక్కన పెట్టి బూతులు మాట్లాడించాడు ఆయన.
సరే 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 స్వా ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఆయన ఒక స్వామి, మీకు ఒక స్వామి, ఆయన పూజ మళ్ళీ మళ్ళీ కబుర్లు.
స్వామి మౌనంలో ఉన్నారు, మౌనం అవగానే మీకే ఫోన్ చేపిస్తా.
ఆ బాబు చాలా మౌనంగా ఉంటాడు, చాలా మౌనంగా ఉంటాడు బాబాయ్. మౌనంగా ఉంటాడు కాబట్టి మాట్లాడకుండా పక్కనోడితో మాట్లాడిస్తాడు. నిజమే, ఎప్పుడూ మౌనంగానే ఉంటాడు. ఎక్కడ ఏది సిగ్నేచర్ స్టూడియోనా, అదే సిగ్నేచర్ స్టూడియోలోకి వెళ్ళి ఆ విలేకరుల దగ్గర కూర్చుని అక్కడే మాట్లాడతాడు.
లేదా మీరు
ఇంకెక్కడ బయట మాట్లాడతాడు, మౌనంగానే ఉంటాడు, చాలా మౌనంగా ఉంటాడు. అసలు మాట్లాడు ఎక్కడ తెలుసు, మాకు తెలుసు ఎంత మౌనంగా ఉంటాడు, అందుకనే మాట్లాడలేకపోతున్నాడు ఎవరితోని, మౌనంగానే ఉంటాడు.
సరే పేరు చెప్పండి సార్, పేరు చెప్పండి, సేవ్ చేసుకొని మీకు వచ్చాక ఫోన్ చేపిస్తా.
ఎందుకండి పేరెందుకు స్వామి నీకు? నేను అడిగిన దానికి క్వశ్చన్ ఆన్సర్ చేయలేకపోయినాడు.
పేరు కూడా చెప్పుకో. పేరు పెట్టలేదా మీకు బైబిల్?
మీకెందుకు, మీకెందుకు స్వామి డిబేట్లు? మీకెందుకు, మీకెందుకు? మీరు మాట్లాడేది మీ దగ్గర.
పేరు కూడా పెట్టలేదా బైబిల్ మీకు?